భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881. Bhupalpally నియోజకవర్గం గణపురం మండలం మైలారం గ్రామ శివారులోని గుట్టల్లో 187 ఎకరాల్లో ఏర్పాటు చేయబోయే ఇండస్ట్రియల్ హబ్లో పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఔత్సాహిక పెట్టుబడిదారులు ముందుకు రావాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పిలుపునిచ్చారు. ఈ రోజు సోమవారం రెవెన్యూ, ఇండస్ట్రియల్, పోలీస్, ఇతర శాఖల అధికారులతో కలిసి మైలారం గుట్టపై జరుగుతున్న ఇండస్ట్రియల్ అభివృద్ధి పనులను MLA GSR క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మైలారం రెవెన్యూ శివారులోని 204/1, 205/1 సర్వే నెంబర్లలో మొత్తం 187 ఎకరాలు భూమి ఉందన్నారు. ప్రభుత్వ భూమి దుర్వినియోగం కాకుండా చూస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలకు, విద్యా సంస్థలకు స్థలం కేటాయించామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీల సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంతాన్ని టూరిజం, ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతామన్నారు. ఇండస్ట్రీస్ పార్క్ కొరకు 60 ఎకరాల్లో 197 ఫ్లాట్లు కేటాయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంకట, పలువురు కాంగ్రెస్ నేతలు, అధికారులు, కార్యకర్తలు ఉన్నారు.
204, 205 సర్వే నంబర్లో సుమారు 187 ఎకరాల విస్తీర్ణము కలిగినటువంటి ఈ యొక్క భూమిని ఇక్కడ ప్రభుత్వ ఆఫీసులకు కానీ, ఇండస్ట్రీలకు కానీ, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూలుకు కానీ, అదే రకంగా సైనిక్ స్కూలుకు వరకు 20 ఎకరాలు కానీ, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయంకు 10 ఎకరాలు, ఇండస్ట్రియల్ 197 ప్లాట్లతో కలిగినటువంటి ఒక మినీ ఇండస్ట్రీస్ 60 ఎకరాలు ఇండస్ట్రీస్ కొరకు కానీ, 40 ఎకరాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, అదేవిధంగా ఈరోజు పోలీసు ట్రైనింగ్ సెంటర్ కొరకు కూడా 6 నుంచి 10 ఎకరాలు కానీ, ఈడ ఒక అగ్రికల్చర్ వ్యవసాయ మార్కెట్ కొరకు ఒక 15 ఎకరాలు, ఈ భూమిని అంతా కూడా 187 ఎకరాల భూమిని దీన్ని ఆఫీస్ ప్రభుత్వ కార్యాలయాల కొరకు, వ్యవసాయ మార్కెట్ కొరకు ఉపయోగించే విధంగా ఈ యొక్క గాంధీనగర్ సెంటర్లో ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్కు 200 కోట్లు, అదేవిధంగా రోడ్ల విస్తరణకు ఏదైతే ఇండస్ట్రియల్లో పరిధిలో 4 కోట్ల రూపాయలు, ఇంకా దానికి అవసరం ఉన్నటువంటి నిధులు కూడా 15 కోట్ల రూపాయలను సమకూర్చి ఇది చిరు వ్యాపారులు ఏదైతే మిర్చి పొడి ఇండస్ట్రీ కానీ, ఆయిల్ ఇండస్ట్రీ కానీ, గోడౌన్స్ కానీ, రైస్ మిల్స్ కానీ, అదేవిధంగా బ్రిక్ ఇండస్ట్రీ కానీ, ఇంకా రకరకాల ఇండస్ట్రీస్ కొరకు కూడా 1600 రూపాయల స్క్వేర్ ఫీట్తో రేటు నిర్ణయించడం జరిగింది. మీరు ఆన్లైన్లో కూడా ఈ 1వ తారీఖు నుంచి పెట్టే ప్రయత్నం చేస్తాం. మీరు ఉత్సాహవంతులు, వ్యాపారంకి ముందుకు వచ్చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఇది రాబోయేటువంటి రోజుల్లో నేషనల్ హైవే మీద ఒక మంచి వాతావరణాన్ని కల్పించే విధంగా ఇటు గన్పూర్ లార్జ్ ట్యాంకు ముందున్నటువంటి గుట్టలు కానీ, రాబోయేటువంటి రోజుల్లో ఇటు పాండవుల గుట్ట, బుగులోని జాతర నుంచి మైలారం పక్కన గుహలు, కాకతీయులు నిర్మించినటువంటి మరి గణప సముద్రం కోటగుళ్ళను రెడ్డిగుడి నుంచి రామప్ప లక్నవరం పోయే మీదుగా ఒక టూరిజం హబ్గా కూడా రాబోయే రోజుల్లో ఒక మంచి వాతావరణం కల్పించే విధంగా ఇది భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రానికి ఒక నడిబొడ్డున ఉన్నటువంటి ఈ స్థలము దుర్వినియోగం కాకుండా ఇది ప్రజల అవసరం కొరకు అవసరం రీత్యా ఇవన్నీ కూడా కార్యక్రమాలు స్థలాలు కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి సహకారంతో, కేబినెట్ మంత్రుల సహకారంతో ఇవన్నీ కూడా మరి తీసుకొచ్చి ఒక మంచి వాతావరణాన్ని కల్పించే విధంగా చేయడం జరుగుతుంది. ఇది 157 ఎకరాలు గతంలో ఒక ఇండస్ట్రీ కొరకు తీసుకున్నటువంటి భూమిని రిటర్న్ తెప్పించేసి ఈ స్థలాలన్నీ కూడా దుర్వినియోగం కాకుండా మరి నేను చెప్పినటువంటి అలాట్మెంట్ కూడా చేయడం జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇండస్ట్రీది టెండర్ అయిపోయింది, ఇది ఇంటిగ్రేటెడ్ది కూడా టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. మిగతాయి కూడా మంజూరు తీసుకొచ్చి టెండర్ కాల్ఫర్ చేసి త్వరితగతిన పనులు పూర్తయ్యే విధంగా చర్యలు కూడా తీసుకుంటాం. దీన్ని ఈ 197 ప్లాట్లు ఏవైతే ఉన్నాయో భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఉన్న చిరు వ్యాపారులు మీరు శ్రద్ధ తీసుకొని 1600 రూపాయల స్క్వేర్ ఫీట్తో ఉన్నటువంటి భూమిని మీ సేవలో అప్లై చేసి మీరు ఈ యొక్క ఇండస్ట్రీలను పెట్టుకొని అభివృద్ధి చెందే విధంగా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.